నేను కారులో వెళ్తుంటే మేడ్చల్లో నాకు సడన్గా ఈ అబ్బాయి కనిపించారు. నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది. I'm so very so hi hi how you?
ఏ అన్నా, Hi hi అన్న, fine.
Very good very good. ఎలా ఉన్నావు?
చాలా బాగున్నా అన్న, ఎక్స్పెక్ట్ చేయలే కానీ ఎక్కడో కొట్టిందన్న. చాలా అంటే చాలా హ్యాపీ అన్న.
అయ్యయ్యో, రైట్ రైట్, నీడలోకి రా. ఓకే ఓకే, ఎటు వెళ్తున్నావు?
నేను అనంతపురం రాయలసీమ నుండి అనంతపురం రాయలసీమ నుండి పాకిస్తాన్ బార్డర్ దాకా వెళ్తున్నాను.
ఓ my God!
ఈ నడక దేనికోసం అని అడిగాను. జై జవాన్ జై కిసాన్ కోసం అన్నా అన్నాడు. అంతే, ఆ మాట వినగానే ప్రకృతి చూసారా ఎలా పులకరిస్తుందో, నా మనసు కూడా అంత పులకరించింది. వెంటనే కారులో కూర్చోబెట్టుకుని వివరాలన్నీ అడిగి తెలుసుకున్నాను.
ఎక్కడి నుంచి బయలుదేరుతున్నా?
మంది వచ్చేసి రాయలసీమ అన్న, అనంతపురం. అక్కడి నుంచి పాకిస్తాన్ పంజాబ్ అమృత్సర్ ఉంది కదా, వాఘా బార్డర్, అక్కడ దాకా వాక్ చేస్తున్నాను అనమాట కంప్లీట్గా.
అంటే దీనికి రీజన్ ఏంటి?
నేను వచ్చేసి ఇది జై జవాన్ జై కిసాన్ అనే దాని మీద, అంటే ప్రెజెంట్ జనరేషన్లో ఏంటంటే మనం వాడే ప్రతి ఒక్క వస్తువుకి ఒక ఫిక్స్డ్ రేట్ అనేది ఉంటుంది కదన్న. అలా ఫార్మర్స్కి పండించే పంటకు కూడా ఒక ఫిక్స్డ్ రేట్ అనేది తీసుకొని వస్తే మేబీ మన ఇండియాలో ఉన్న ఫార్మర్స్ ఆత్మహత్యలు చేసుకోకుండా ఉంటారు కదా.
Wow, super good thought brother. నాలో ఉండే.
ఎందుకు అట్లా అనిపించింది?
లైవ్లో చాలా చూసాక ఫార్మర్స్వి
చూసిన
ఎన్ని రోజులు అయింది ఇంట్లో నుంచి బయలుదేరి?
ఇప్పటికీ థర్టీన్ డే అనమాట ఇది.
పదమూడు రోజులు.
అంటే నేను ఒక టూ థౌజండ్ ఎయిటీన్లో ఎయిటీన్ థౌజండ్ కిలోమీటర్స్ ఆల్రెడీ పాదయాత్ర చేసిన.
పదమూడు రోజులు.
దాని తర్వాత సైక్లింగ్ ఇండియా మొత్తం చేసి, అంటే రిజల్ట్ లేకుండే అన్న, నేను దీనికోసం చేస్తున్న సపోర్ట్ ఏమన్నా ఉంటుందని.
హుహు.
బట్ ఇప్పుడు చేసిన ఈ దాంట్లో ఎక్కడికి వెళ్ళినా సరే మంచి క్రౌడ్, మంచి సపోర్ట్ వచ్చింది. ఇప్పుడు ఫ్యూచర్ చూసుకున్నాము అంటే డెఫినెట్లీ ఫార్మింగ్ అనేది డౌన్ అయిపోతే మనం ఫుడ్ కోసం ఇబ్బంది పడాలి.
రైట్,
ఎగ్జాంపుల్, కరోనా టైంలో మనకి ఫుడ్ దొరకకున్నప్పుడు మనం ఎంతో ఇబ్బంది పడ్డాం.
హ్మ్. అవు.
అదేవిధంగా ఒకవేళ ఫార్మర్సే గిన లాక్డౌన్ అలాంటిది ఏదన్నా పెడితే నష్టపోతున్నారన్న చిన్న థాట్ తోటి ఫుడ్ దొరకదు కదా.
బా
ఆ ఆలోచనతోటి నేనే ఒకవేళ నా దగ్గరే డబ్బులు లేక డబ్బులు లేకుండా ట్రావెల్ చేసి నాకు ఫుడ్ దొరకకపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి.
ఇది తన రూట్ మ్యాప్.
చూపించవా?
ఎలా వెళ్తున్నాడో కూడా మాకు క్లియర్గా చెప్పాడు.
Thank you. మీరు తీయడమే నేను చేసుకున్న అదృష్టం అన్న, సీరియస్లీ.
ఛీ! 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 అట్లేం మన గురించి మనం ఆలోచించుకొని బతకాలి అంటేనే టైం సరిపోతలేదు. అట్లాంటిది నువ్వు దేశం కోసం చేస్తున్నావు చూసినావా? అ- అది ఈ ఏజ్లో. ఈ ఏజ్ ఏంటంటే మనకు సంపాదించుకునేదే ఈ ఏజ్ అనుకుంటాం. అట్లాంటిది నీ టైంని, నీ ఏజ్ని మొత్తం ఆ, దేశం కోసం నెక్స్ట్ జనరేషన్కి ఇస్తున్నావు కదా.
నెక్స్ట్ జనరేషన్కి ఇస్తున్నావు.
చాలా గ్రేట్ బ్రో.
లైవ్లో చూసాం కదక్క అన్నీ.
రైతుల కోసం తను చేస్తుంది మామూలు విషయం కాదు. అందుకే మా డాక్టర్ గారికి చెప్పి తనకి సత్కారం చేసి అండగా ఎప్పుడూ మేము ఉంటామని ధైర్యం ఇచ్చాం. తను చేస్తున్న ఈ పనికి ఆ దేవుడి ఆశీర్వాదాలతో పాటు మన సహకారం కూడా అందిద్దాం. రైతులు కనిపిస్తే గౌరవిద్దాం. జై జవాన్, జై కిసాన్.